Hi hello welcome to bookmark YouTube channel. ఈరోజు థర్డ్ క్లాస్ నుంచి 8th class వరకు ఉన్నటువంటి పాఠము మరియు ఇతివృత్తము ప్రక్రియల గురించి కోడింగ్ రూపంలో నేర్చుకునేదానికి మనం ప్రయత్నిద్దాం. చాలా ఈజీగా నేర్చుకునేదానికి, గుర్తుపెట్టుకునేలా, ఒకసారి వింటే గుర్తుపెట్టుకునేలా నేర్చుకుందాం. ఫస్ట్ అవన్నీ ఒకసారి చూసుకుందాం. తెలుగు తల్లి ఇతివృత్తం వచ్చేసి దేశభక్తి, ప్రక్రియ వచ్చేసి గేయము. మర్యాద చేద్దాం ఇతివృత్తం వచ్చేసి హాస్యము, ప్రక్రియ వచ్చేసి కథ. మంచి బాలుడు ఇతివృత్తం వచ్చేసి సహానుభూతి, ప్రక్రియ వచ్చేసి గేయకథ. నా బాల్యం ఇతివృత్తం వచ్చేసి కళలు, ప్రక్రియ వచ్చేసి ఆత్మకథ. పొడుపు విడుపు ఇతివృత్తం భాషాభిరుచి, ప్రక్రియ సంభాషణ. మేమే మేకపిల్ల పరస్పర సహకారం ఇతివృత్తం, ప్రక్రియ వచ్చేసి కథ. పద్యరత్నాలు ఇతివృత్తం వచ్చేసి నైతిక విలువలు, ప్రక్రియ వచ్చేసి పద్య రూపంలో ఉంటాయి. మా ఊరు ఏరు తర్వాత ఇది ఇతివృత్తం వచ్చేసి ప్రకృతి వర్ణన, ప్రక్రియ వచ్చేసి గేయం. తొలి పండగ సంస్కృతి సంప్రదాయాల ఇతివృత్తము, ప్రక్రియ వచ్చేసి కథనం రూపంలో ఉంటుంది. సరే, ఇప్పుడు ఒక్కొక్కటి చూసుకుందాం. తెలుగు తల్లి గుర్తుపెట్టుకోండి, తెలుగు తల్లి. సో మనము తెలుగు తల్లిని మనము ఎంతో భక్తితో, అమ్మ అంటే మనము చాలా భక్తితో చూస్తాం కదా, అలాగే ఈ తెలుగు తల్లి అనే పాఠాన్ని మనం ఇప్పుడు దేశభక్తిగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇతివృత్తం ఏంటి? తల్లిని మనము భక్తితో ఆరాధిస్తాం కదా, అలాగే ఇతివృత్తం దీన్ని దేశభక్తిగా గుర్తుపెట్టుకోవచ్చు. ప్రక్రియ వచ్చేసి గేయ రూపంలో ఉంటుంది. ఓకేనా? తల్లిని మనము భక్తితో పూజిస్తాం, అలాగనే తెలుగు తల్లి పాఠాన్ని దేశభక్తి అని కూడా ఇతివృత్తం గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ మర్యాద చేద్దాం చూడండి. మర్యాద చేద్దాం వచ్చేసి ఇతివృత్తం వచ్చేసి హాస్యము, ప్రక్రియ వచ్చేసి కథ. ఇది ఎలా గుర్తుపెట్టుకో చూద్దాం. చూడు, మీరు మర్యాద చేద్దాం పాఠం ఒకవేళ చదివితే దాంట్లో పరమానందయ్య వారి శిష్యులు చేసేటువంటి పనులకు, అమాయకత్వంతో చేసే పనులకు మన హాస్యం వస్తుంటాయి. సో మర్యాద చేద్దాం వచ్చేసి హాస్యం, సరేనా? ఇతివృత్తం. ప్రక్రియ వచ్చేసి కథ. సో ఆ పాఠం చదివినట్లయితే ఓకే, మనకు ఈజీగా గుర్తుండిపోద్ది మర్యాద చేద్దాం హాస్యం అని ఇతివృత్తం. ఓకేనా? మంచి బాలుడు, మంచి బాలుడు అని మనం ఇప్పుడు ఎప్పుడు అంటాము? ఒక పిల్లోని మంచి బాలుడు అని ఇతరులకు సహాయం చేసినప్పుడు కానీ, ఇతరులపైన సానుభూతి చూపించినప్పుడు, పర్లేదురా పిల్లోడు మంచి బాలుడు రా అని అంటాం. అప్పుడు సహానుభూతి అని గుర్తుపెట్టుకోవచ్చు ఇతివృత్తం. మంచి బాలుడు ఎప్పుడు అంటాం? ఇతరులకు సాయం చేసినప్పుడు లేదా ఎవరికన్నా ఎవరి మీద అయినా సానుభూతి చూపించినప్పుడు మంచి బాలుడు అంటాం. మంచి బాలుడు అంటే ఏంటి? సహానుభూతి ఇతివృత్తము, ప్రక్రియ వచ్చేసి గేయకథ అని గుర్తుపెట్టుకోవచ్చు. నా బాల్యం, నా బాల్యము కళలు ఆత్మకథ. చూడు, నా బాల్యం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు చూడు. నా బాల్యంలో నేను పెద్ద అయితే ఇలా ఉండాలి అలా ఉండాలని కలలు కని ఉంటాం కదా, గుర్తుపెట్టుకోండి. నా బాల్యంలో నేను అది అవ్వాలి, నేను మంచి పోలీస్ అవ్వాలి, మంచి టీచర్ అవ్వాలి, లేదా ఇలాంటి కలలు కని ఉంటాం. సో నా బాల్యంలో నేను అలా ఉండాలి ఇలా ఉండాలని కలలు కని ఉంటాం కదా. ఇతివృత్తం వచ్చేసి కలలు. ఇది మనమే మన కోసమే చెప్పుకుంటాం కదా, మన బాల్యంలో మనము మన గురించే చెప్పుకుంటాం కదా, నేను అలా ఉండాలి ఇలా ఉండాలి, నేను అలా తయారవుతా ఇలా తయారవుతా పెద్ద అవుతాను. సో అది ప్రక్రియ వచ్చేసి ఆత్మకథ. ఈజీగా ఉంటుంది చూడండి. నా బాల్యం కలలు, ఇతివృత్తం వచ్చేసి ప్రక్రియ వచ్చేసి ఆత్మకథ. నెక్స్ట్ పొడుపు విడుపు. పొడుపు విడుపు చూడండి, భాషాభిరుచి, ఇతివృత్తము భాషాభిరుచి, ప్రక్రియ సంభాషణ. ఇవి ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే చూడు, పొడుపు విడుపు వేసినప్పుడు, పొడుపు కథ వేసినప్పుడు దాని గురించి మనము ఆలోచిస్తాం, ఎందుకంటే చమత్కారకంగా ఉంటాయి పొడుపు విడుపు విన్నప్పుడు. సో అది భాషాభిరుచికి బాగా అభివృద్ధిదాయకంగా ఉంటుంది అనమాట. సో అప్పుడు మనము భాషాభిరుచి అని చెప్పుకోవచ్చు. ఇది పొడుపు విడుపు అంటే ఇద్దరి మధ్య జరుగుతుంది కదా, నేను పొడుపు కథ పొడుస్తాను, నువ్వు విప్పాలన్నమాట. సో సంభాషణ ప్రక్రియ వచ్చేసి సంభాషణ, పొడుపు విడుపు ఇతివృత్తం వచ్చేసి భాషాభిరుచి, ప్రక్రియ వచ్చేసి సంభాషణ. గుర్తుపెట్టుకోండి బాగా ఒకసారి. నెక్స్ట్ మేమే మేకపిల్ల. చూడు మేమే మేకపిల్ల, చూడు మేమే అని 2 టైమ్స్ ఉంది కదా, రెండు ఉన్నాయి అన్నట్టు గుర్తుపెట్టుకోండి. మేమే మేకపిల్ల పరస్పర సహకారం. రెండు మేకపిల్లలు ఉన్నాయి, వాటికి ఒక దానికి ఇద్దరు కలిసి ఒకరికొకరు సహాయం చేసుకుంటున్నాయి, అంటే పరస్పర సహకారం అని గుర్తుపెట్టుకున్నాం. ఇది వచ్చేసి కథ రూపంలో ఉంటుంది ప్రక్రియ. ఓకే, పద్యరత్నాలు చూడండి. పద్యరత్నాలు ఇది నైతిక విలువలు పద్యాలు. ఇది మామూలుగా ఏ ఎక్కడొచ్చినా కానీ పద్యరత్నాలు నైతిక విలువలు పద్యాలు ఉంటుంది. ఇక్కడ మా ఊరు ఏరు ఇతివృత్తం వచ్చేసి ప్రకృతి వర్ణన, ప్రక్రియ వచ్చేసి గేయం. మా ఊరు ఏరులో ఉన్నటువంటి దాని గురించి వివరిస్తున్నాం, వర్ణిస్తున్నాం. అబ్బా భలే ఉంటది మా ఊరు ఏరు, చెట్లు పుట్లు అని. అంటే ప్రకృతి కదా ఈ చెట్లు ఇవన్నీ ప్రకృతి కదా, ఏరు ఇవన్నీ ప్రకృతిలో ఉండేది కదా. సో మా ఊరు ఏరు అంటే ప్రకృతి వర్ణన, ప్రక్రియ వచ్చేసి గేయము అని గుర్తుపెట్టుకోవచ్చు. ఈజీగా మనం అనాలిసిస్ కోడ్ చేసుకుంటే సరిపోతుంది. తొలి పండుగ, తొలి పండుగలు అంటేనే మనకు సంస్కృతి సంప్రదాయాలు అన్నమాట. సో మనము బాగా పాటిస్తాం కదా పండుగలు, సంస్కృతి సంప్రదాయాలు. ఇతివృత్తం ఏంటి? సంస్కృతి సంప్రదాయాలు. ప్రక్రియ వచ్చేసి కథనం అన్నమాట. ఓకేనా. నెక్స్ట్ ఇది పునశ్చరణ. ఈ థర్డ్ క్లాస్ అయిపోయింది. ఇప్పుడు ఫోర్త్ క్లాస్ గురించి చెప్పుకుందాం మనము. ఫోర్త్ క్లాస్ కూడా సేమ్ ఇలాగనే కోడ్గా 1కి 2 సార్లు విన్నట్టయితే ఇది బాగా అర్థమవుతుంటుంది. నెక్స్ట్ ఫోర్త్ క్లాస్ గాంధీ మహాత్ముడు. గాంధీ మహాత్ముడు మహనీయుల చరిత్ర గుర్తుపెట్టుకుని, గాంధీ మహాత్ముడు మహనీయుడు కదా, మనకు మంచి స్వతంత్ర పోరాటంలో పోరాడి మనకు స్వతంత్రం రావడానికి గల కారణం అని మనం చెప్పుకుంటూ ఉంటాం, ఎన్నోసార్లు ఎన్నోసార్లు విని ఉంటాం. సో గాంధీ మహాత్ముడు మహనీయుల చరిత్ర అంటే గాంధీ మహాత్ముడు గురించి చెప్పుకుంటున్నా ఆయన మహనీయుల చరిత్ర అన్నమాట. సో గాంధీ మహాత్ముడు ఇతివృత్తం వచ్చేసి మహనీయుల చరిత్ర. ఇది ప్రక్రియ అంటే గేయ రూపంలో ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి, గేయ రూపంలో. ఓకే. గోపాల్ తెలివి సెకండ్. గోపాల్ తెలివి వచ్చేసి సమయస్ఫూర్తి. చూడు, మనం తెలివి ఉంటేనే సరిపోదు, ఆ తెలివిని సమయస్ఫూర్తిగా వాడాలన్నమాట. గోపాల్ అనే అతను కూడా తన తెలివిని సమయస్ఫూర్తిగా వాడి ఒక కథ రాశాడనమాట. చూడు, గోపాల్ తెలివి తన తెలివిని సమయస్ఫూర్తిగా వాడి ఒక కథ రాసింది. ఇది బాగా గుర్తుపెట్టుకుని చూడు, సమయస్ఫూర్తి అనేది ఇతివృత్తము, ప్రక్రియ అనేది కథ. నెక్స్ట్ దేశంను ప్రేమించమన్న, ఇది ఆటోమేటిక్గా దేశభక్తి గురించి ఉంటుంది, గేయమే ఉంటుంది, అందులో ఎలాంటి ఇదేం లేదు. ఖచ్చితంగా దేశంను ప్రేమించమన్న దేశభక్తి గేయం బాగా గుర్తుంటుంది. నెక్స్ట్ పరివర్తన. పరివర్తన అంటే చూడు, ఇది ఇతివృత్తం వచ్చి పిల్లల స్వభావం. చూడు, మన పరివర్తన అంటే చూడు, ఒక చూస్తాం ఓయమ్మ ఆ పిల్లోళ్ళ గురించి మనము కదా వారి స్వభావం గురించి ఆలోచిస్తాం కదా. పరివర్తన అంటే ఒక ఇద్దరి మధ్య వీడు మంచోడా వాడు మంచోడా, వీళ్ళు ఏ సమయంలో ఎట్టుందని ఎవరి గురించి, పిల్లల గురించే కదా మనం ఆలోచిస్తాం. అప్పుడు చూడు, ఇద్దరు పిల్లల స్వభావాన్ని బట్టి ఎవరి పరివర్తన ఏందని మనము చెప్తాం కదా. సో అలాగనే పరివర్తన అంటే పిల్లల స్వభావము, ఎవరు ఎలాంటి పిల్లోడు అని చెప్తాం కాబట్టి పిల్లల స్వభావము. ఇది వచ్చేసి ప్రక్రియ వచ్చేసి కథ. సత్యమహిమ నైతిక విలువలు గేయం. సత్యం అంటే సత్యంగా ఉన్నోడే నైతిక విలువల గురించి బాగా తెలిసినోడని అర్థం. ఓకేనా? ఇది గేయ కథ. ముగ్గుల సంక్రాంతి సంస్కృతి సంప్రదాయాలు వ్యాసం, ఇది మనకు బాగా గుర్తుంటుంది. ముగ్గుల సంక్రాంతి అంటే మనకు సంక్రాంతి గురించి తెలుసు, మన సంస్కృతి సంప్రదాయాలు మనకు తెలిసినట్టే. ఇది వ్యాస ప్రక్రియలో ఉంటుంది. ఓకేనా? పద్యరత్నాలు అంటే నైతిక విలువలు, మానవీయ విలువలు, ఇది పద్య రూపంలో ఉంటుంది. బారిస్టర్ పార్వతీశం కూడా హాస్యం అనమాట. బారిస్టర్ పార్వతీశం గురించి మనం చదివినట్లయితే హాస్యంగా ఉంటుంది ఆ పాఠం అంతా. ఇతివృత్తం వచ్చేసి హాస్యం, ప్రక్రియ వచ్చేసి కథనం. రాజు కవి వచ్చేసి సామాజిక అంశం, పద్య కథ. ఓకేనా? ఇది సామాజిక అంశం ప్రక్రియ. నెక్స్ట్ వచ్చేసి 6th class. ఏ దేశమేగినా అనేది దేశభక్తి. ఇంకా మనకు తెలిసింది ఏ దేశం ఏగినా అనేది ఇంకా దేశం గురించి కాబట్టి దేశభక్తి గేయ రూపంలో ఉంటుంది, అందులో ఎలాంటి చింత అవసరం లేదు మనకి. ఇప్పుడు నెక్స్ట్ సాయం వచ్చేసి పరోపకారం. ఇప్పుడు సాయం అంటే చూడు, సాయం హెల్ప్ మనం ఎవరు చేస్తాం, పక్కన వాళ్ళకి చేస్తాం కదా. ఉపకారం పక్కన వాళ్ళు చేస్తే వాళ్ళకి అవసరం కాబట్టి అది మనం వాళ్ళకు ఉపకారం చేసినట్టు. సాయం అంటేనే ఏం గుర్తుపెట్టుకోవాలో, ఉపకారం. పక్క వాళ్ళకు మనము సాయం చేస్తున్నాం కానీ పరోపకారం. ఇది వచ్చేసి ప్రక్రియ వచ్చేసి కథనం. కొండవాగు, ఇది కూడా చూడు ప్రకృతి వర్ణన. మనం కొండ గురించి వివరిస్తున్నాం కాబట్టి కొండవాగు ప్రకృతి వర్ణన. ఇది ప్రక్రియ వచ్చేసి లేఖ రూపంలో ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ జయగీతం మహనీయుల చరిత్ర. ఇంకా జయగీతం అంటేనే ఇది మనం దాదాపు మీరు గమనించినది ఇతివృత్తం అంతా ఆ పాఠానికి సంబంధించినటువంటి ఆ సౌండ్లోనే మనం కనిపెట్టవచ్చు అనమాట. ఇంకా మనం కనిపెట్టాల్సింది ఏంటంటే ప్రక్రియను కొంచెం చూసుకుంటే సరిపోతుంది. జయగీతం అనేది మహనీయుల చరిత్ర, ప్రక్రియ వచ్చేసి పాట రూపంలో ఉంటుంది. తోలుబొమ్మలాట కళలు, తోలుబొమ్మలాట ఒక జానపద కళ, ఇది కళలు అనమాట వ్యాసం. తోలుబొమ్మలాట మీకు తెలిసే ఉంటుంది మనకి, ఇది ఒక కళ, నేర్చుకున్న కళను ప్రదర్శిస్తుంటారు కదా. సో ఇది ఇతివృత్తం వచ్చేసి వారు ఉన్నటువంటి కళలు, ఆ కళలు ఎన్ని రకాలు ఉంటాయి అనేది ఆ తోలుబొమ్మలాట లెసన్లో చెప్తా ఉంటారు. తోలుబొమ్మలాట అనేది ఒక కళకు సంబంధించింది. ఓకేనా? సో ఇది వ్యాస రూపంలో ఉంటుంది, ప్రక్రియ వచ్చేసి వ్యాస రూపంలో ఉంటుంది.
తోలుబొమ్మలాట కళలు వ్యాస రూపంలో ఉంటుంది. పెన్నేటి పాట పర్యావరణ గుర్తుపెట్టుకో. పెన్నేటి పాట పర్యావరణం గురించి చెప్తా ఉంటుంది, పాట రూపంలో ఉంటుంది. ప్రక్రియ వచ్చేసి ఇప్పుడు పెన్నేటి పాట, పాటలోనే ప్రక్రియ ఉంటుంది, పాట పాడుతూ ఉంటారు కాబట్టి పెన్నేటి పాట పర్యావరణం గురించి చెప్తూ పాడుతూ ఉంటారు. గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి, ఒకటికి రెండు సార్లు వినండి, బాగా అర్థమవుతుంది. పద్యరత్నాలు, నైతిక విలువలు, పద్యాలు, ఇది మనం చేస్తాం. It is పండగ, ఓకేనా. సంస్కృతి సంప్రదాయాలు, ఇది సంభాషణకు సంబంధించిన ప్రక్రియ. పండుగల గురించి ఒకదాని గురించి ఒకటి ఏంటంటే సంస్కృతి, ఆ పండగ ఎలా ఉంటుంది, క్రిస్టియన్ పండుగ ఎలా సంస్కృతి సంప్రదాయాలు ఉంటాయి, ముస్లిమ్స్ పండుగ నుంచి సంస్కృతి సంప్రదాయాలు వేరుంటాయి, సో హిందూస్కు సంబంధించిన సంస్కృతి సంప్రదాయాలు వేరుంటాయి. సో ఇట్లా ఆ పండుగల గురించి వాటి సంస్కృతి సంప్రదాయాల గురించి సంభాషణ రూపంలో ఉంటుంది ఈ ప్రక్రియ అనేది. తరిగొండ వెంగమాంబ, ఇది వచ్చేసి అక్కడ తరిగొండ వెంగమాంబ అంటేనే స్త్రీ అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇతివృత్తం కూడా స్త్రీ గురించి, స్త్రీ శక్తి గురించి ఉంటుంది. సరేనా, ఇక్కడ గుర్తు పెట్టుకుంటే ప్రయత్నం చేయండి. ఇది వ్యాస రూపంలో ఉంటుంది, ఓకేనా. నెక్స్ట్ మంచి బహుమతి, పఠనాభిలాష, మంచి బహుమతి. చూడు పిల్లలకు మనం నీకు మంచిగా చదివితే, బాగా చదివితే నువ్వు నీకేమి ఇస్తాను, బహుమతి ఇస్తాను చెప్తాను.